లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ 320G జిల్లా రీజన్ 7 రీజన్ చైర్మన్ అయినటువంటి లయన్ మేచినేని సత్యనారాయణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయం 8:35కు మన సివిల్ హాస్పిటల్లో అల్పాహార వితరణ కార్యక్రమం జరిపించి, మరి ఆ తర్వాత మా లయన్స్ క్లబ్ శాతవాహన మిత్రులందరూ కూడా వారి జన్మదినాన్ని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సత్యనారాయణరావు గారు వారి గురించి చెప్పాలంటే, మరి మా లయన్స్ క్లబ్లో చేరి మరి కరోనా టైంలో కూడా వారు అధ్యక్షులుగా ఉండి అంత రిస్క్ ఆ టైంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మరి బాగా డెడికేషన్తో తన యొక్క ముఖ్యమైనటువంటి విలువైనటువంటి సమయాన్ని, టైము, టాలెంట్, ట్రెజర్ మూడు కూడా ఈ సంస్థకు వినియోగించి ఎన్నో సేవలు చేస్తూ ప్రెసిడెంట్గా, జోన్ చైర్పర్సన్గా, రీజన్ చైర్పర్సన్గా అంచెలంచెలుగా ఎదిగి వారు ఈ సంస్థకు ఎంతో పేరు తీసుకురావడం జరిగింది. వారు రాబోయే రోజుల్లో కూడా ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని, మరి లయన్స్ క్లబ్ అనే సంస్థకు ఎనలేని సేవలు చేయాలని చెప్పి ఆశిస్తూ వారికి మరొకసారి మా లయన్స్ క్లబ్ ఆఫ్ శాతవాహన పక్షాన, డిస్ట్రిక్ట్ 320G జిల్లా పక్షాన, లయన్ నడిపెల్లి వెంకటేశ్వరరావు గవర్నర్ గారి పక్షాన, మరి నా సొంత నా పర్సనల్ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు చేస్తూ వారు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ముగిస్తున్నాను.